ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులకు, ఉప ముఖ్యమంత్రి వర్యులకు, అలాగే మంత్రివర్యులకు, ప్రజాప్రతినిధులందరికీ హృదయపూర్వక అభినందనలు. ఇప్పుడు నేను మాట్లాడబోయే మాటలు నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాటలకి అనుకూలంగా ప్రజల నుంచి సలహాలు తీసుకుంటారన్నారు కాబట్టి నేను ధైర్యంగా మీ ముందు మాట్లాడుతున్నాను. నిన్న సాయంత్రం గౌరవ ముఖ్యమంత్రి గారు విలేకరులతో మాట్లాడుతూ చెప్పిన ఒక విషయం నన్ను ఆకర్షించింది. ప్రజల భాగస్వామ్యంతో పనిచేయడానికి ఇష్టపడుతూ ప్రజల సలహాలను స్వీకరిద్దాం అన్నారు. తక్కువ ఖర్చుతో మెరుగైన సమాజ నిర్మాణం గురించి వారు తెలియజేశారు. ఇది స్వాగతించదగ్గ విషయం. అలాగే ఉప ముఖ్యమంత్రి గారు క్షేత్రస్థాయిలో తిరుగుతూ పనిచేద్దామని, వీలైతే అక్కడ ప్రజలతో మమేకమయ్యే విధంగా కార్యాచరణ, పని నిర్వహణ చేద్దామని తెలియజేశారు. స్వాగతించదగిన విషయం. చికిత్స కన్నా నివారణ ముఖ్యమైనది అన్న ఈ భావన ఆరోగ్య పరిరక్షణలో ప్రాథమిక సూత్రం. ప్రజలు ప్రాణాలు పోకుండా ఆరోగ్యకర స్నేహపూర్వక సమాజానికి ఈ భావన హృదయం లాంటిది. మారిపోయిన వాతావరణం, అలాగే జీవన విధానం మనిషి మనుగడకు నేడు ప్రతికూలంగా మారిపోయింది. మా చింతలపూడి ఎమ్మెల్యే గారు సానుకూల దృక్పథంతో ఆరోగ్య విషయంలో అవగాహన ఆవశ్యకతను ఈరోజు నొక్కి చెప్పారు. ఇందాక జరిగినటువంటి ఒక సమావేశంలో వారికి హృదయపూర్వక అభినందనలు. అవగాహన అనేది ఒక కత్తికి పదును లాంటిది. పదునైన కత్తితో పని సులభంగా అవుతుంది, సమయం ఆదా అవుతుంది. అంటే అవగాహన అనేది అత్యంత విలువైనటువంటి పదును లాంటిది. ప్రజల జీవన ప్రమాణాలు అవగాహన వల్ల పరిపూర్ణంగా పెరుగుతాయి. విద్య లేని మన సమాజానికి అవగాహన నిరంతరాయంగా అందిస్తే, అంటే వాళ్లకు అవగాహన వచ్చే వరకు అందిస్తే మెల్లగా అర్థం చేసుకుంటారు. ఆచరణలోకి క్రమశిక్షణతో రావడం ద్వారా, అంటే శిక్షణలోకి రావడం ద్వారా చట్టాలను గౌరవిస్తారు. ఇది మనకి చాలా అవసరమైనటువంటి డిసిప్లిన్. నేడు మన యువకులు సృజనాత్మకంగా పల్లెల్లో అనేక ప్రయోగాలు అతి తక్కువ ఖర్చుతో సామాజిక స్నేహపూర్వక వస్తువులు సృష్టిస్తున్నారు.
వారిని ప్రోత్సహించి గుర్తిస్తే ఎంతోమంది ఎలన్ మస్కులు తయారవుతారు. పల్లెలు ప్రగతి కొమ్మలవుతాయి. ఎవరు వలసపోవలసిన అవసరం ఉండదు. పల్లెల గురించి గాంధీ గారు కల నెరవేరుతుంది. గ్రామాలను ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి ఆలోచనలతో, దీర్ఘ ప్రణాళికతో డ్రైనేజీ విధానం, అలాగే ప్రణాళిక ప్రకారం ప్లాంట్ సిటీ తరహాలో, అంటే బెంగళూరు తరహాలో తయారు చేస్తే బాగుంటుంది. గృహ నిర్మాణం జరిగితే గ్రామాలలో పరిశుభ్రత, సానుకూల వాతావరణం సాధ్యం అవుతుంది. జనవరిలో అంటే రేపు మనం హ్యాపీ న్యూ ఇయర్ చేసుకోబోతున్నాం కదా. పండగ సెలబ్రేషన్స్ భలే సరదాగా ఉంటాయి. మద్యం అమ్మకాలు పెరిగి పండగ పేరుతో ప్రాణాలు కోల్పోతున్నారు. చాలామంది యువకులు ప్రాణాలు కోల్పోతున్నారు. అలాగే వికలాంగులు అవుతూ ఉన్నారు. అలా కాకుండా ముందు చూపుతో ఆలోచిస్తే పండగ దండగ కాకుండా ఆత్మీయులతో ఆనందంగా గడపవచ్చు. మన పల్లెలను ప్రగతి పదంలో పయనించకుండా అడ్డుకునే ప్రథమ శత్రువు మద్యం వ్యసనం. అలాగే చిన్నపిల్లలకు కూడా గంజాయిని ఈరోజు అందిస్తున్నారంటే చాలా బాధాకరమైన విషయం. మొన్న పోలీసులు పట్టుకున్నారు. చిన్న చాక్లెట్లలో దాన్ని అమ్ముడు చేస్తూ ఉన్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. మితిమీరిన మద్యం, రహదారిపై రక్షణ కవచం లేకుండా మితిమీరిన సోయలేని ప్రయాణం ప్రాణాలు తీస్తున్నాయి. నిజంగా రోడ్లు వేస్తున్నారు, చాలా సంతోషకరమైన విషయం. అలాగే భవిష్యత్తులో ఒక్క గుంట కూడా లేకుండా ప్రయాణాలు ఉంటే బాగుంటాయి. అలాగే ఆలోచనతో రక్షణకరంగా ఉంటే మరింత మెరుగైనటువంటి మనం ప్రయాణం చేయవచ్చు, గమ్యాన్ని చేరుకోవచ్చు. మా ఎమ్మెల్యే గారు హెల్మెట్ వాడమని ప్రజలను కోరటం, అవగాహన కల్పించడం స్వాగతించదగ్గ విషయం. గత నెలలో అనుకుంటా ఆ పని చేశారు. నిజంగా చాలా సంతోషకరమైన విషయం. నేడు ఉన్న ప్రభుత్వ ఆలోచన విధానం ప్రజల కేంద్రిత ప్రణాళిక కలిగి ఉండడం హర్షణీయం. అందరికీ హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇట్లు.